హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు ఏంటంటే నమ్మక ద్రోహం అండి. ఎవరు ఎవరిని నమ్మక ద్రోహం చేశారు అనేది స్టోరీ లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుందండి. చాలా బాగుంటుందండి స్టోరీ. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఒక గద్దకు నక్కకు స్నేహం కుదిరింది. గద్ద చెట్టు మీద గూడు కట్టుకుని ఉంటే ఆ చెట్టు కింద నివాసం ఏర్పరచుకుని జీవిస్తుంది నక్క. కొన్నాళ్లకు నక్కకు పిల్ల పుట్టింది. అది ఎంతో సంతోషంగా గద్దకు తన బిడ్డను చూపించింది. అయితే ఓ రోజు నక్క ఆహారం తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళింది. అది అదునుగా చూసుకొని గద్ద నక్క పిల్లను ఎత్తుకుపోయింది. ఆ పిల్లను చంపేసి తన పిల్లలకు పెట్టి తను తినింది. కాసేపటికి తిరిగి వచ్చిన నక్కకు పిల్ల కనిపించలేదు. గద్దను అడిగితే తనకు తెలియదంది. కానీ గద్ద చేసిన ద్రోహాన్ని నక్క కనిపెట్టింది. అయినా ఏం చెయ్యలేక మౌనంగా రోదించింది. తర్వాతి రోజు తన గూటికి దగ్గరలో కొంతమంది వ్యక్తులు ఒక గొర్రెను బలి ఇచ్చి దాన్ని కాల్చడం కనిపించింది గద్దకు. ఎలాగైనా ఒక ముక్కను ఎత్తుకుపోవాలని అనుకుంది. మెల్లగా వెళ్ళి కాస్తంత మాంసాన్ని నోట కరుచుకొని పైకి ఎగిరింది. వాళ్ళు ఎక్కడ పట్టుకుంటారోనని భయపడి గబగబా గూటికి చేరుకుంది. అయితే మాంసాన్ని దొంగలించే ప్రయత్నంలో దాని తోకలోని ఒక ఈకకు అంటుకున్న నిప్పు ఎండు పుల్లలతో నిర్మించిన గూటికి అంటుకుంది. మంటలకు తాళలేక ఇంకా రెక్కలు రాని గద్ద పిల్లలు కింద పడిపోయాయి. అది చూసిన నక్క వాటిని తినేసింది. కళ్ళ ముందే పిల్లలు చనిపోవడం చూసిన గద్ద పెద్దగా ఏడ్చింది. ఆ రోజు తాను నక్కకు ద్రోహం చెయ్యకుండా ఉండి ఉంటే ఈ రోజు అది తన పిల్లల్ని కాపాడేది కదా అని తనలో తానే కుమిలిపోయింది. దీని నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, నమ్మిన వాళ్ళను మనం బాధ పెడితే చివరకు మనకు బాధే మిగులుతుంది. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంకా ఏమైనా చెప్పాలి అని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ని నేను చదువుతానండి. Thank you అండి. ధన్యవాదాలు.